ఎవరైతే ఈ ప్రకృతి నియమాన్ని తప్పుతారో వారికి అప్పటికప్పుడే శిక్ష పడుతుంది. ఏమాత్రం ఆలస్యం ఉండదు. ఎవరు తప్పినా సరే, ఏ దేశం వాడైనా సరే, ఏ జాతి కులం వాడైనా, ఏ మతం వాడైనా సరే, ఏ కాలపు వాడైనా సరే, ఎవరైనా సరే నియమం తప్పాడంటే వెంటనే శిక్ష పడుతుంది. ఈ ప్రకృతి న్యాయానికి తిరుగులేదు. ఒక రాజ్యంలో ఎవరైనా నియమాలను పాటిస్తుంటే వాళ్ళు ఆ రాజ్యపు శిక్షలకు గురికారు. అయితే నియమాలను పాటిస్తున్నారు కదా అని ఆ రాజ్యం వారికి ఏ బహుమతి ఇవ్వదు. కానీ ప్రకృతి నియమాలను పాటించే వారికి శిక్ష పడకుండా ఉండటమే కాదు, బహుమతి కూడా దొరుకుతుంది. అది వెంటనే చాలా గొప్ప బహుమతి దొరుకుతుంది. తన లోపల విపశ్యన చేసే సాధకుడు ఈ విషయాన్ని చాలా బాగా అర్థం చేసుకుంటాడు. కాబట్టి ఆ ప్రకృతి నియమాలను సరిగ్గా పాటిస్తాడు. సాధకుడు తన లోపల ఏ వికారాన్ని పుట్టించుకున్నా, అంటే కోపమైనా, ద్వేషమైనా, ఓర్వలేనితనమైనా, అహంకారమైనా, కామమైనా, భయమైనా, ఇలా ఏది పుట్టించుకున్నా సరే తన లోపల ఏం జరుగుతోందో తెలుసుకుంటూ ఉంటాడు. కాబట్టి తాను వికారం పుట్టించుకున్న వెంటనే అలజడి చెందుతాడని బాగా గమనిస్తాడు. తనలోకి చూసుకోకుండా బయటి ప్రపంచం వైపు మాత్రమే చూస్తూ ఉంటే ఈ ప్రకృతి న్యాయం అర్థం కాదు. కళ్ళు మూసుకొని కూర్చున్నా కూడా ఏదో ఊహని ధ్యానం చేస్తే ఈ ప్రకృతి నియమం ఏంటో అతనికి అర్థమయ్యేది కాదు. కళ్ళు మూసుకొని తనలో జరిగేదాన్ని ఉన్నదున్నట్లు గమనిస్తే ఏదైతే నిజంగా తన అనుభూతిలోకి వస్తుందో దాన్ని గమనిస్తూ ఉంటే ధర్మం అర్థమవుతుంది. నేను చెడు గుణాలను పుట్టించుకున్నప్పుడు, అంటే కోపమైన, ద్వేషమైన, ఓర్వలేనితనమైన, అహంకారమైన, కామమైన, భయమైన, అలా దేన్ని పుట్టించుకున్నా ప్రకృతి నన్ను శిక్షించింది. అది వెంటనే నన్ను అశాంతికి గురిచేసింది. అలజడి, ఆందోళనలు మొదలయ్యాయి. అలానే చెడు ఆలోచనల నుండి నా మనసు బయటపడి నిర్మలంగా ఉన్నప్పుడు నాకు బహుమానంగా ఎంతో శాంతి దొరికింది. అది వెంటనే.